ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి మే 6, 7, 8 తేదీలలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది? మనం ముందుగా ముఖ్యంగా మే 6, 7, 8 తేదీలలో వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కలిగిస్తున్నాయి, అలాగే మీరు వినబోయే అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, పూర్వషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే గనక వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే గనక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ధనుసు రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు, సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీ సన్నిహితులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులతో కూడా కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో కూడా ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాలలో కూడా చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూశారు. అయితే ఇక నుంచి మీకు మంచి రోజులైతే రాబోతున్నాయండి. దీనివల్ల ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతమైతే జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారి యొక్క ఆ పరమేశ్వరుడు వారికి గురుపాఠం అయితే నేర్పించబోతున్నాడు.
వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలు కూడా ఇస్తున్నాడు. అలాగే కొన్ని శిక్షలు కూడా వారి పట్ల అమలు చేస్తున్నాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు తప్పేంటి, వాళ్ళు తప్పేం చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నటించారో, అలా ఎవరి అవమానపరిచారో అన్నీ కూడా అనే విషయాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా అయితే త్వరలోనే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో జరగబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా జరుగు తీరుతుంది. అలాగే ఈ సమయంలో అకస్మాత్తుగా ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మీకు ఈ సమయం అనేది ఎంతో చాలా అనుకూలంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇక ముందు నుంచి మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులు అన్నిటికి కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు కూడా లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహంగా పరిచే ఫలితాలు కూడా మీకు మారబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారు ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుందండి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రానుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసేటువంటి సత్కారాల ఫలితాలను మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏమిటో కాదు, మీకు అర్థం కావడం కూడా లేదు ఏంటా అని. మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా, అందరూ పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడు ఉన్న రోజులు కూడా ఉన్నాయి. దానికి ఆ సమయం ఇప్పుడు వచ్చేసిందండి. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి, ఆ దైవశక్తి మీరు చేసేటువంటి సత్కారాల ఫలితం అనేది ఇప్పుడు మీకు ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అది త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి మే 6, 7, 8 తేదీలలో మీ యొక్క జీవితంలో అతి పెద్ద శుభవార్తలు కూడా మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
మీరు ఈ శుభవార్తను మీరు కలలో కూడా ఊహించుకుంటారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితాలలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన శుభవార్త ఈ 3 రోజులు అంటే మే 6, 7, 8 తేదీలలో ఏ రోజును అయినా సరే, ఏ సమయంలో అయినా సరే, ఏ దిక్కును అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మీ కుటుంబానికి తోడుగా ఉంటుంది. ఎన్నో రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తి కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా కూడా చేస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదండి, అనుకోకుండా అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో ధనుసు రాశి జాతకులు ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన శుభవార్త అయితే ఈ 3 రోజులు అంటే మే 6, 7, 8 తేదీలలో వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరైతే ఎవరైతే మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించి మీకు అడ్రస్ దొరకడం అనేది మీరు బాధపడుతూ ఉన్నారు కదా, దానిలో నిరాశలో ఉంటే ఈ 3 తేదీలలో వారికి సంబంధించిన శుభవార్త అయితే మీకు అందబోతుందండి. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారండి. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించింది కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారండి. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపు తిరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి అదృష్టం అనేది ఇప్పుడే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవాలి. ధనుసు రాశి వారు మే 6, 7, 8 తేదీల తర్వాత మీకు ఒక అద్భుతమైతే జరగబోతుందండి.
మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకుని వెళతారు. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారు వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములు ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుందండి. ఈ 3 రోజుల్లోనే మీ యొక్క జీవితంలోకి ఒక కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పని అయినా సరే మీరు సత్ఫలితాలు పొందుతారు. ఈ విధంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఆ పరమేశ్వరుడు యొక్క కరుణ కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుంది. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారం అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గమనీయమైన పురోగతిని సాధిస్తారు. వంశపరంగా మీకు దక్కవలసిన ఆస్తులను దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో మీకు చాలా క్లారిటీ అనేది కూడా వస్తుంది. అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమవుతున్నట్లయితే గనక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. రాబోయే ఈ 3 రోజుల తర్వాత కీలు వసూలు అవే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారండి. శివ ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఆ తర్వాత ఇంకా మరెన్నో మంచి ఫలితాలను కూడా మీరు చూడబోతున్నారు. మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమశివుడు అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ధనుసు రాశి వారికి మే 6, 7, 8 తేదీలలో ఆ తర్వాత మీకు అంతా శుభమే జరుగుతుందండి. మీరు ఏ పని తలపెట్టినా సరే అందులో ఖచ్చితంగా విజయం సాధించి తీరతారు. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం కూడా చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు లభిస్తుంది. సరే కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.